శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం numerology నేమాలజీలో భాగంగా వి అనేటువంటి లెటర్తో మొదలయ్యేటువంటి పేర్లు కలిగిన వ్యక్తుల యొక్క జీవిత విశేషాలు ఎలా ఉంటాయి, వాళ్ళ జీవితంలో ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొంటారు, అలాగే ఏం చేస్తే వాళ్ళ జీవితంలో మంచి ఉన్నతమైన స్థితికి చేరతారు, వాళ్ళ ప్లస్లు మైనస్లు, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి జీవితకాల విశేషాల గురించి ఇప్పుడు మీకు తెలియచేస్తాను. ముఖ్యంగా వి అనేటువంటి లెటర్తో మొదలయ్యే పేర్లు అనంటే సాధారణంగా మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిగా వినపడేటువంటి పేరు ఏంటంటే వెంకటేశ్వర లేదా వెంకటేశ్వరరావు, వెంకటేశ్వర్లు, వెంకట్, వెంకటేష్, ఇట్లాగా ఈ పేరుతో ఎక్కువగా మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మొదలవుతాయి. కారణం ఏంటంటే కలియుగ దైవమైనటువంటి మన ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారు మన తెలుగు రాష్ట్రాల్లో ఉండడం వలన, ఎక్కువ మంది స్వామి భక్తులు అవటం వలన సాధారణంగా వెంకట అనేటువంటి పేరుతో ఎక్కువ మంది పేర్లు మొదలు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ వి అనేటువంటి అక్షరంలో ఉన్న విశిష్టమైనటువంటి లక్షణాలు చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. వాటన్నిటి గురించి చెప్తాను. వాటిలో ముఖ్యంగా చెప్పవలసిన అంశం ఏంటంటే వీళ్ళకి చక్కటి స్నేహితులు ఉంటారు, మంచి మిత్రులు ఉంటారు, వీళ్ళు నిస్వార్థంగా స్నేహం చేస్తారు. కానీ ఇక్కడే ఉంది వీళ్ళ దగ్గర ఉన్న విచిత్రమైన విషయం ఏంటంటే వీళ్ళ స్నేహంలో స్వార్థం ఉండదు, కానీ వీళ్ళ స్నేహితుల వలన ఖచ్చితంగా వీళ్ళు మంచి ప్రయోజనాలను పొందటం అనేటువంటిది వీళ్ళ జాతకంలో విశేషం. అంటే వి అనేటువంటి అక్షరంతో మొదలయ్యేటువంటి వాళ్ళకి ఎవరికైనా కూడా ఇది వర్తిస్తుంది. మనం ఒక ఉదాహరణగా పూర్వకాలంలో రామాయణ కాలం నాడు తీసుకుంటే వశిష్ఠుడు, విశ్వామిత్రుడు. మనకు తెలిసినంతలో వశిష్ఠుడు, విశ్వామిత్రుడు ఇద్దరూ కూడా మహర్షులు, గొప్ప తపశ్శక్తి సంపన్నులు. కానీ వీళ్ళలో ఒక చిన్న తేడా ఏమిటంటే ఇద్దరూ గొప్పవాళ్లే. వశిష్ఠుడు బ్రహ్మర్షి, విశ్వామిత్రుడు రాజర్షి. అయితే తర్వాత బ్రహ్మర్షి పదాన్ని కూడా ఆయన అందుకోవటం జరిగింది. ఇక్కడ వీళ్ళిద్దరిలో కానీ ఒక చిన్న తేడా ఏమిటంటే వశిష్ఠుడు శాంత స్వరూపుడు, విశ్వామిత్రుడు కాస్త రజోగుణ ప్రధానం, అంటే కొంచెం కోపధారి అయినటువంటిగా మహర్షిగా చెప్పబడతాడు. అలాగే ఇంకొక చిన్న విచిత్రమైన విషయం ఏంటంటే రామాయణ కాలం నాడు తీసుకోగలిగితే ఇక్కడ రెండు పేర్లు రాశాను చూడండి, విదురుడు, విభీషణుడు.
ఇక్కడ విదురుడు ఎక్కడున్నాడు? మహాభారత కాలంలో ఈ ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు. అంటే ధృతరాష్ట్రుడు ఈ కౌరవులు చేసేటువంటి అరాచకాలన్నింటినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటే విదురుడు ఎప్పటికప్పుడు నువ్వు చేస్తోంది తప్పు, నువ్వు ఇలా చేయకూడదు అని చెప్పేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు విదురుడు. అలాగే రామాయణ కాలంలో రావణాసురుడు చేసేటువంటి తప్పులన్నింటినీ కూడా గమనించి, అన్న నువ్వు చేస్తోంది తప్పు అని చెప్పి ఎప్పటికప్పుడు మందలించి దారిలో పెట్టడానికి, విన్నా వినకపోయినా దారిలో పెట్టడానికి, ఇక్కడ ముఖ్యమైన విషయం అదే, ఎదుటి వాళ్ళు విన్నా వినకపోయినా దారిలో పెట్టడానికి ప్రయత్నం చేసిన వ్యక్తిగా రామాయణ కాలంలో విభీషణుడు కనపడతాడు. అంటే ఓవరాల్గా వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే, వీళ్ళు ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా స్నేహం చేస్తారు, అలాగే వీలైనంత వరకు అలాగే ఉండాలనుకుంటారు. అయితే ఎదుటి వాళ్ళు మన వాళ్ళు తప్పు చేస్తుంటే వ్యతిరేకిస్తారు, కానీ వాళ్ళని వదిలిపెట్టి యువతలకు రావడానికి అంత తొందరగా ఇష్టపడరు. ఇది ఈ వి అనేటువంటి అక్షరంలో ఉండేటువంటి ఒక గొప్ప విశేషం. అంటే ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే ఎవరికైనా వర్తిస్తుంది. వెంకటేశ్వర్లు, వెంకటేష్, వెంకీ, అలాగే వెంకట్, వేద, అలాగే ఇంకా చెప్పాలంటే చాలా పేర్లు. ఈ వి అనే పేరు మీద ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సూత్రం అప్లై అవుతుంది. వీళ్ళలో ఉన్నటువంటి మరిన్ని విశేషాలు ఏమిటంటే, వీళ్ళు సొంతగా ఆలోచించగలుగుతారు, చక్కటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అంతేకాకుండా వీళ్ళలో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనవాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా సరే మోసం చేయడానికి ప్రయత్నం చేస్తే అంత సులభంగా మోసపోయేటువంటి పరిస్థితి అయితే ఉండదు. అయితే మోసం చేసిన వాళ్ళు, ఇబ్బంది పెడుతున్న వాళ్ళు మనవాళ్ళు అంటే బంధువులు, మన కుటుంబ సభ్యులు గనక అయితే వాళ్ళని తొందరగా క్షమించేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా ఈ వి అనేటువంటి వ్యక్తులు చెప్పబడతారు. అదే బయట వాళ్ళు గనక తప్పు చేసేటట్లయితే ఆ తప్పుని చాలా కోపంగా తీసుకుని చాలా తీవ్రంగా తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక వీళ్ళలో ఉన్న మరొక గొప్ప విశేషం ఏంటంటే, ఏదైనా ఒక పనిని గనక చేపడితే నిద్రాహారాలు మాని అవసరమైతే ఆ పని పూర్తయ్యే వరకు ఏమాత్రం అలసట లేకుండా కష్టపడి శ్రమించి పని పూర్తి చేసేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు వీళ్ళు. ముఖ్యంగా చెప్పాలంటే వీళ్ళు మంచి నమ్మకస్తులు, మంచి స్నేహపాత్రులు. అంటే వీళ్ళని ఈజీగా నమ్మొచ్చు, వీళ్ళు మనకి ఎటువంటి ద్రోహం చేయరు. కానీ ఇక్కడ వీళ్ళలో ఉన్నటువంటి ప్రాబ్లం అదే, అయిన వాళ్ళు తప్పు చేస్తే క్షమిస్తారు, బయట వాళ్ళు తప్పు చేస్తే పొరపాటును కూడా క్షమించరు. ఇది ఒక విచిత్రమైన లక్షణంగా ఈ వి అనేటువంటి పేరుతో మొదలయ్యే వాళ్ళకి చెప్పబడుతోంది. అట్లాగే వీళ్ళలో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, వీళ్ళు బంధుత్వం కన్నా కూడా స్నేహానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అంటే బంధువులు ముఖ్యమా స్నేహితులు ముఖ్యమా అనేటువంటి సందర్భం కనుక వీళ్ళ జీవితంలో కనుక వచ్చేటట్లయితే వీలైనంత వరకు స్నేహితులకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. అంత నమ్మకంగా స్నేహం చేసేటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులుగా ఈ వి అనేటువంటి వాళ్ళు, అంటే వి అనేటువంటి లెటర్తో మొదలయ్యేటువంటి పేర్లు కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. ఇక వీళ్ళలో ఉన్న మరొక ప్లస్ పాయింట్ ఏంటంటే వీళ్ళకి త్వరగా విజయం లభిస్తుంది. అంటే కష్టపడితేనే విజయం లభిస్తుంది, కానీ వీళ్ళకి తొందరగా విజయం లభిస్తుంది. వీళ్ళలో ఉన్న మరొక ముఖ్యమైన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే దత్తత వల్ల కానీ, అలాగే బహుమతుల వల్ల కానీ, కోర్టు కేసుల వల్ల కానీ, స్నేహితుల వల్ల కానీ, ఇలా ఇతర కారణాల వలన అనూహ్యంగా వీళ్ళు డబ్బు సంపాదించడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ఇందాక నేను చెప్పాను, ఈ వి అనేటువంటి అక్షరంతో పేర్లు కలిగినటువంటి వాళ్ళు అంటే వినయ్, విజయ్, అలాగే వివేక్, ఇలా చెప్పుకుంటే పోతే చాలా ఉంటాయి. వెంకట్, వినయ్, అంటే వి లెటర్తో స్టార్ట్ అయ్యే వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది స్నేహితుల్ని కలిగి ఉంటారని ఇందాక చెప్పాను. అయితే ఆ స్నేహితులందరికీ వీళ్ళు చాలా నమ్మకస్తులుగా ఉంటారు, చక్కటి విశ్వాసపాత్రులుగా ఉంటారు, నమ్మి స్నేహం చేస్తారు, స్నేహానికి ద్రోహం చెయ్యరు. ఇంకా స్నేహంలో ఆశించరు. వీళ్ళలో ఉన్న గొప్ప విశేషం ఏంటంటే స్నేహంలో ఎదుటి వాళ్ళ నుంచి వీళ్ళు ఏమీ ఆశించరు. కానీ ఇక్కడే విచిత్రమైన విషయం ఏంటంటే ఆశించకపోయినప్పటికీ కూడా వీళ్ళకి స్నేహితుల నుంచి అనేక రకాలుగా సహాయం లభిస్తుంది, ధనాదాయం లభిస్తుంది, మంచి సపోర్ట్ లభిస్తుంది, మంచి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా స్నేహితులు అనేటువంటి వాళ్ళు వీళ్ళని ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ఇకపోతే వీళ్ళలో మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే విందు వినోద విలాస యాత్రలకి, విహార యాత్రలకి వీళ్ళు మంచి ప్రాధాన్యత ఇస్తారు. అలాగే వాళ్ళు ఉండేటువంటి ప్రదేశాన్ని కొంచెం ఆర్టిస్టిక్గా, అంటే కొంచెం కళాత్మకంగా ఉంచుకోవటానికి ఇష్టపడతారు. ఇక వీళ్ళలో ఉన్న మరొక విశేషం ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టుగా శారీరక శ్రమ బాగా చేస్తారు. ఎంత శ్రమ చేసినప్పటికీ కూడా అలసట ఉండదు. అంతేకాకుండా ఓర్పు, సహనం చాలా ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అంటే ఒక పని మొదలు పెడితే పూర్తి చేసేంత వరకు కూడా చాలా ఓర్పుగా ఉండగలిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక వీళ్ళలో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఏదన్నా ప్రమాదం జరిగినా కూడా వీళ్ళు కొంచెం ఆశావాదులుగా ఉంటారు. అంటే నిరాశని వీలైనంత వరకు దగ్గరగా రానీరు. వాళ్ళు కొంచెం ఆవేశపడతారేమో కానీ వీళ్ళు అనుకోని సంఘటనలు వీళ్ళ జీవితంలో జరిగేటట్లయితే కొద్దిగా ఆవేశపడతారు కానీ నిరాశకి గురవరు. ఆవేశపడటం వేరు, ఆశపడటం వేరు. వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆశపడతారు కానీ వీళ్ళు నిరాశ అనేటువంటి దాన్ని దగ్గరికి పొరపాటును కూడా రాని అనేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్ళు ఈ వి అనేటువంటి లెటర్తో పేర్లు మొదలయ్యేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ సూత్రాలన్నీ కూడా వర్తిస్తాయి. ఇక ఈ వి అనేటువంటి అక్షరంలో మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే వీళ్ళలో దాదాపుగా ఒక 50% అంటే ఒక 50% మందికి కొద్దిగా చిన్న వయసులోనే, అంటే 25, 26 ఏళ్ళ మధ్య లోపలే, అంటే ముందే వివాహం జరిగేటువంటి సూచనలు ఉంటాయి. ఎవరికైతే ముందుగా వివాహం జరుగుతుందో, అంటే ముఖ్యంగా చెప్పాలంటే ఈ వి అనేటువంటి అక్షరంతో ఏ పేర్లు అయితే మొదలవుతాయో వాళ్ళందరికీ ఎవరికైతే 27 సంవత్సరాల లోపు వివాహం జరుగుతుందో వాళ్ళకి కొంచెం నడి వయసు వచ్చిన తర్వాత వాళ్ళ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం దెబ్బతినేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. అంతేకాకుండా వాళ్ళ ఇంప్రూవ్మెంట్, అభివృద్ధి అనేటువంటిది కొద్దిగా తక్కువగా కూడా కనపడుతుంది. అంటే వీళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లోనూ 26, 27 సంవత్సరాల తర్వాతే వివాహం చేసేటట్లయితే వీళ్ళు జీవితంలో మంచి అభివృద్ధి పథంలో వెళ్తారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇంకపోతే వీళ్ళలో ఉన్నటువంటి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ ధనం అనేటువంటి విషయంలో, అంటే ధన రాబడి విషయంలో చాలా అదృష్టవంతులు. వీళ్ళకి తేలిగ్గా ధనం వస్తుంది. ఇందాక నేను చెప్పినట్లుగా దత్తత వల్ల కానీ, స్నేహితుల వల్ల కానీ, అలాగే అనేక రకాల ఆదాయ మార్గాల వల్ల కానీ వీళ్ళకి త్వరగా ధనం వచ్చేటువంటి చేరేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ మనకు సందేహం వస్తుంది. ఏంటంటే, ఏమండి మీరు చెప్పిన దాని ప్రకారం నా పేరు వెంకటేశ్వర్లు, నా పరిస్థితి ఏమో రోజు రోజుకి అధ్వానంగా ఉంది, కారణం ఏంటనేటువంటి ప్రశ్న మళ్ళీ ఒకళ్ళకి ఎవరికైనా ఉత్పన్నమయ్యేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే వి అనేటువంటి అక్షరంతో ఎవరి పేర్లైతే మొదలైతాయో వాళ్ళ వ్యక్తిగత జాతక రీత్యా వాళ్ళకి ఎవరికైతే శుక్రుడు చంద్రుడు మంచి స్థానాల్లో, ఉచ్చ స్థానాల్లో, యోగదాయకమైనటువంటి స్థానాల్లో ఉంటారో వాళ్ళకి నేను చెప్పిన ఈ ప్లస్ పాయింట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా వర్తిస్తాయి. ఆ వర్తిస్తాయి కనుక వాళ్ళకి ఖచ్చితంగా ధనవంతులు అవుతారు, మంచి స్థితికి వెళ్తారు, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతక రీత్యా మరి ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి పొజిషన్కి వెళ్తారు. అయితే మనం చెప్పిన దాని ప్రకారం శుక్రుడు చంద్రుడు అనేటువంటి రెండు గ్రహాలు కూడా వాళ్ళ జాతక చక్రంలో సరిగ్గా ఉంటే వి అనేటువంటి లెటర్తో పేర్లు మొదలయ్యేటువంటి వాళ్ళందరూ కూడా మంచి స్థితికి వెళ్ళటం అనేటువంటిది స్పష్టంగా జరుగుతుంది. ఒకవేళ లేకపోతే, అంటే ఈ శుక్రుడు చంద్రుడు ఎవరి జాతకంలో అయితే, అంటే వి అనేటువంటి లెటర్తో మొదలయ్యేటువంటి పేర్లు కలిగినటువంటి వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకంలో ఎవరి జాతకంలో అయినా సరే శుక్రుడు కానీ చంద్రుడు కానీ నీచ అస్తంగత పరాభూతుడై షష్టాష్టమ వ్యయాల్లో పడిపోతే వచ్చేటువంటి సమస్యలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయి. అంటే ఉదాహరణగా చెప్పాలంటే వీళ్ళకి కొంత వయసు వచ్చేటప్పటికి ఎవరికి ఈ శుక్రుడు చంద్రుడు బాగోనటువంటి వాళ్ళకి వాళ్ళకి కొంత వయసు వచ్చేటప్పటికి కొంచెం ఈర్ష్య, అసూయ, ద్వేషం లాంటి లక్షణాలు వీళ్ళకి మానసిక స్థితిలో డెవలప్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అలాగే దెబ్బలు తగలటం, ఎత్తులు మించి పడటం, అలాగే చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవటం, బోన్స్ ఫ్రాక్చర్ అవటం, ఎముకలు విరగటం, కుట్లు పడటం, ఇలాంటి లక్షణాలు కూడా వీళ్ళకి జరిగేటువంటి అవకాశం వీళ్ళ ఆరోగ్యపరంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకి థైరాయిడ్, మెడనొప్పి, నడుం నొప్పి, కిడ్నీలో స్టోన్స్, జీర్ణాశయ వ్యవస్థ దెబ్బతినడం, అలాగే ఆకస్మికంగా చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవటం అనేటువంటిది వీళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది. అంటే శుక్రుడు చంద్రుడు బాగోని వాళ్ళకి వాళ్ళ జాతకంలో నేను చెప్పినటువంటి ఈ మైనస్లన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన ఇబ్బందికరమైన పరిస్థితి ఏమిటంటే వీళ్ళలో ఎవరికైనా సరే వాళ్ళ జీవిత భాగస్వామి మీద గనక కొద్దిగా అనుమానం మొదలయ్యేటట్లయితే కొద్దిగా ఎదుటి వాళ్ళని అంటే జీవిత భాగస్వామిని ఇబ్బంది పెట్టి సంసార జీవితాన్ని కూడా కొంత డిస్టర్బ్ చేసుకునేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా వీళ్ళ జాతకంలో గోచరిస్తుంది. ఇందాక నేను చెప్పినట్లుగా శుక్రుడు చంద్రుడు బాగుంటేనేమో కొంచెం లేట్గా మ్యారేజ్ అవుతుంది. శుక్రుడు చంద్రుడు గనక వీళ్ళకి గనక జాతక చక్రంలో బాగోకపోతే వాళ్ళకి చాలా ఎర్లీగా వివాహం, అంటే తొందరగా 18 ఏళ్ళకి, 19 ఏళ్ళకి, 23, 22 లోపలే వివాహం జరిగి కొద్దిపాటి వైవాహిక సాంసారిక విభేదాలు ఏర్పడేటువంటి పరిస్థితి రావటం, కొంతకాలం దూరం అవ్వటం, కొన్ని కోర్టు కేసులు పాలవటం, ఇటువంటి మైనస్లు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ శుక్రుడు చంద్రుడు వీళ్ళ వ్యక్తిగత జాతకాల్లో ఎలా ఉన్నాడనేటువంటిది పరిశీలించిన తర్వాత ఈ వి అనేటువంటి అక్షరం కలిగినటువంటి వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటిది స్పష్టం చేసి చెప్పగలుగుతాం. అయితే ఇప్పుడు మీకు వచ్చే సందేహం ఏంటంటే మా జాతకంలో ఎలా ఉన్నాడో మాకెలా తెలుస్తుంది అనేటువంటి సందేహం సహజంగా వస్తుంది. ఇందులో ఆలోచించడానికి ఏం లేదు. నేను చెప్పిన ప్లస్ పాయింట్స్ అన్నీ బాగుంటే శుక్రుడు చంద్రుడు మీకు ఖచ్చితంగా బాగున్నట్టు, ఒకవేళ నేను చెప్పిన మైనస్ పాయింట్స్ కనుక మీకు జీవితంలో ఉండి రుణాలు, రోగాలు, అప్పులు పాలైపోయి రిస్కులు పడి ఉండే పరిస్థితి ఉంటే శుక్రుడు చంద్రుడు మీ జాతక స్థానంలో చెడ్డగా ఉన్నట్టు, నీచ స్థానంలో కానీ, షష్టాష్టమ వ్యయాల్లో కానీ, దుష్ట స్థానాల్లో కానీ ఉన్నప్పుడు ఇలాంటి చెడు ఫలితాలు వస్తాయి. ఇది బేరీజ్ వేసుకుంటే ఆటోమేటిక్గా మనకి ఎలా ఉన్నారనేటువంటిది స్పష్టంగా తెలిసిపోతుంది. ఈ తెలిసినప్పుడు ఏం చేయాలంటే వీళ్ళకి సంబంధించిన కొన్ని రెమెడీస్ చెప్తాను. ఆ రెమెడీస్ పాటించగలిగితే ఈ సమస్యల నుంచి బయటపడి మంచి ఉచ్చస్థితికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ధన విషయంలో కానీ, స్నేహితుల విషయంలో కానీ, సమాజపరంగా కానీ వి అనేటువంటిది మంచి అదృష్టమైనటువంటి లెటర్. కాబట్టి మనం చెడుని పరిహరించగలిగితే ఖచ్చితంగా ఉచ్చస్థితికి వెళ్ళగలుగుతాం. ముఖ్యంగా చెప్పాలంటే వీళ్ళకి ఈ వి అనేటువంటి లెటర్లో ఉన్నటువంటి వాళ్ళకి చెప్పదగిన అత్యంత ముఖ్యమైనటువంటి సూచన ఏమిటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ స్పెక్యులేషన్స్, లాటరీస్, లంకె బిందెలు ఇట్లాంటి ఈ స్పెక్యులేటెడ్ ఐటమ్స్ వైపుకి పొరపాటున కూడా పోరాదు. ఎటువంటి పరిస్థితుల్లోనూ వ్యసనాల జోలికి పోరాదు. ఈ రెండు అంశాలు గనక వీళ్ళకి, అంటే స్త్రీ వ్యసనం కావచ్చు, తాగుడు, వ్యభిచారం, జూదం వంటి వ్యసనాల జోలికి వెళ్ళినా, అలాగే ఈ స్పెక్యులేషన్స్, లాటరీస్, లంకె బిందెలు ఇలాంటి ఇల్లీగల్ కార్యకలాపాల వైపు, అంటే అసాంఘిక కార్యకలాపాల వైపు గనక ధనాన్ని ఇన్వెస్ట్ చేసి వెళ్ళేటట్లయితే వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ జీవితంలో వృద్ధిలోకి రారు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని, ఒకవేళ శుక్రుడు చంద్రుడు గనక మైనస్లో ఉంటే ఇట్లాంటివి జరుగుతాయి, ప్లస్లో ఉంటే పొరపాటున కూడా జరగవు. గనక వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ మైనస్లో ఉంటే నేను చెప్పిన రెమెడీస్ని పాటిస్తే ఆ దుష్ట లక్షణాల నుంచి, ఆ ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి చాలా సులువుగా బయటపడగలుగుతారు. వాటిలో మొట్టమొదటి రెమెడీ ఏంటంటే, సోమవారం నాడు వీళ్ళు గోపూజ చెయ్యాలి. అంటే సోమవారం నాడు ఒక ఆవుని చక్కగా ఆవు దగ్గరికి వెళ్ళి కానీ, ఆవుని పిలిపించుకుని అంటే తెప్పించుకుని కానీ చక్కగా గోపూజ చేసి దానికి తగిన ఆహారాన్ని కనుక ఇవ్వగలిగితే వీళ్ళ జాతకంలో ఉన్నటువంటి దుష్టస్థానాల్లో ఉన్న శుక్రచంద్రులు శాంతించి మంచి ఉన్నతమైన ఫలితాలను ఇస్తారు. ఎవరికైతే శుక్రచంద్రులు బలంగా ఉన్నారో వాళ్ళకి మరింత యోగాన్ని ఇస్తాడు. అలాగే సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి నందీశ్వరుడికి ప్రత్యేకంగా నమస్కరించి ఆ తర్వాత శివదర్శనం గనక చేయగలిగితే వీళ్ళకి జాతకంలో ఉన్న ఈ శుక్రచంద్ర దోషాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అట్లాగే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ వి అనేటువంటి పేరుతో కలిగినటువంటి అక్షరాలు కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ముఖ్యంగా స్త్రీ మూలక కలహాలు పెట్టుకోకూడదు. అలాగే స్త్రీలతో తగాదాలు వచ్చేటట్లుగా చూసుకోకూడదు. స్త్రీలని అవమానించకూడదు. స్త్రీల జోలికి పోకూడదు ఫ్రాంక్గా చెప్పాలంటే. అంతేకాకుండా తల్లి యొక్క ఆశీస్సులు తీసుకునేటట్లయితే వీళ్ళు మంచి ఉచ్చస్థితికి వెళతారు. ఫైనల్గా ఇన్ని రకాల సమస్యలు ఈ వి అనేటువంటి పేరులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకుంటే వాళ్ళు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని సోమవారం కానీ శుక్రవారం కానీ దర్శనం చేయగలిగితే గ్రహదోషాలన్నీ తొలగిపోయి వాళ్ళ జీవితంలో వాళ్ళకున్న కష్టాల నుంచి, రుణాల నుంచి, రోగాల నుంచి, బాధల నుంచి, వ్యాపార ఇబ్బందుల నుంచి, ఉద్యోగం లేకపోవడాల నుంచి, అనేక రకాల సమస్యల నుంచి చాలా త్వరగా బయటపడి మంచి ఉచ్చస్థితికి చేరుకుంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.